Versus New Zealand third ODI Indore. రాజ్‌కోట్‌లో 7 వికెట్ల తేడాతో న్యూజిలాండ్ గెలుపు తర్వాత సిరీస్ అనేది సమమైంది. ఇప్పుడు డిసైడర్ వచ్చేసరికి ఇండోర్. న్యూజిలాండ్ గెలుపు తర్వాత ఇండియా అనేది స్ట్రాంగ్ కమ్‌బ్యాక్ ఇచ్చి ఏదైతే హోమ్ సిరీస్ కంటిన్యూ డామినెన్స్ ఉందో అది కంటిన్యూ చేయాలనుకుంటారు. అలాగే న్యూజిలాండ్ చూసుకుంటే వాళ్ళు 38 సంవత్సరాల నుంచి ఇండియాలో సిరీస్ గెలవలేదు. సో, వాళ్ళకు ఇప్పుడు ఒక అద్భుతమైన ఛాన్స్. సో, ఆ ఛాన్స్‌ని యుటిలైజ్ చేసుకొని వాళ్ళు గెలవాలనుకుంటారు. సో, దీనితో 38 సంవత్సరాల తర్వాత రికార్డ్ అనేది బ్రేక్ కూడా అవుద్ది. సో, వాళ్ళు గెలవాలనుకుంటారు. ఇండియా గెలవాలనుకుంటారు. అండ్ ఇరు జట్లలో ప్లేయింగ్ 11లో చేంజెస్ ఏమన్నా ఉంటాయా? And main the pitch report ఎలా ఉంది అనేది ఇన్ డీటెయిల్‌గా డిస్కస్ చేద్దాం. Let's get started. So, video చివరి వరకు చూడండి. మీకు పిక్చర్ క్లారిటీ అంటే I mean ఏ పేస్‌లో ఎన్ని రన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు? అలాగే ఈ మ్యాచ్‌లో ఏ బ్యాట్స్‌మెన్ మంచిగా స్కోర్ చేస్తారు? అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తది. సో, వీడియో చివరి వరకు చూడండి. Hi guys, welcome back to Man of Cricket. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైమ్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టారా? చలో. సో, బేసిక్‌గా లైక్ హోల్కర్ స్టేడియం పిచ్ రిపోర్ట్ ఎలా ఉంటుందంటే ఇది వచ్చేసరికి black soil pitch and batting paradise అని చెప్పొచ్చు. సో, బ్లాక్ సాయిల్ వికెట్, అలాగే ట్రూ బౌన్స్ ఉంటది. ఈవెన్ బౌండరీస్ కూడా చాలా చిన్నవి. స్క్వేర్ చూసుకుంటే ఓన్లీ 56 మీటర్స్ మాత్రమే ఉంది. And first innings average score చూసుకుంటే 331 ఉంది. సో, దీన్ని బట్టి చూస్తే like high scoring ground and first innings ఎవరైతే బ్యాటింగ్ చేస్తున్నారో వాళ్ళు 320 నుంచి 350 ప్లస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇండియా వచ్చేసరికి ఇక్కడ 7 ఓడిఐలు ఆడింది. ఏడిట్లోనూ అన్ని గెలిచింది. అండ్ సెకండ్ ఇన్నింగ్స్ చూసుకుంటే లైక్ ఫస్ట్ ఇన్నింగ్స్ అనేది బ్యాటింగ్ అనేది చాలా ఈజీ అయిద్ది. బట్ బాల్ హార్డ్‌గా ఉంటుంది కాబట్టి when it comes to second innings ball అనేది స్టాప్ అవుతుంది. స్కోరింగ్ అనేది కష్టం. అలాగే డ్యూ కూడా కొంచెం తక్కువ. లాస్ట్ 2 మ్యాచెస్ చూసుకుంటే మనకు డ్యూ అనేది అస్సలకే లేదు. అండ్ బేసికల్‌గా ఇండోర్‌లో డ్యూ అనేది బేసికల్‌గానే తక్కువ. అలాంటిది లాస్ట్ రాజ్‌కోట్‌లో కూడా మనకు డ్యూ చూడలేదు కాబట్టి ఇక్కడ డ్యూ అనేది కష్టం. సో, సెకండ్ ఇన్నింగ్స్‌లో అనేది బ్యాటింగ్ అంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ చూసుకుంటే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చేసరికి 265 మాత్రమే. సో, టాస్ గెలిచిన బ్యాట్స్‌మెన్ మోస్ట్‌లీ బ్యాటింగ్ ప్రిఫర్ చేస్తారు. సో, బ్యాటింగ్ ప్రిఫర్ చేసి సమ్‌వేర్ అరౌండ్ 330 స్కోర్ చేస్తే గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో, ఇక్కడ చూసుకుంటే అండ్ బౌలింగ్ ప్యాటర్న్ చూసుకుంటే ఇక్కడ లైక్ పేసర్స్ వచ్చేసరికి 55%. సో, పవర్ ప్లేలో ఎర్లీ స్వింగ్ ఉంటది. సో, ఆ స్వింగ్‌లో వికెట్స్ తీసే ఛాన్సెస్ ఉంది. అండ్ స్పిన్నర్స్ వచ్చేసరికి 45% వికెట్ టేకింగ్ అబిలిటీ ఉంది. అండ్ ఓవర్స్ 15-40 ఇది వచ్చేసరికి డిసైడర్ మ్యాచ్. సో, ఎవరైతే స్పిన్నర్స్ ఎకానమికల్‌గా లైక్ 4-5, 4.5 అంటే 4 నుంచి 5 రేట్ల కంటే తక్కువ లైక్ 15-40 ఓవర్స్ మధ్యలో ఇస్తారో వాళ్ళు గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది. అలాగే కంట్రోల్ లైక్ వికెట్ల కంటే మెయిన్‌గా లైక్ కంట్రోల్ చేసే బౌలర్స్.
స్కోర్ అనేది ఎక్కువ రాకుండా ఆ ఫేస్లో ఆపుతారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ అనేది 100% ఉంది. అండ్ ఇక్కడ హిస్టారికల్ స్కోర్స్ చూస్తే, so batting first inning first score చూసుకుంటే ఇక్కడ 399, 385, 293, 247, 292. So దీన్ని బట్టి చూస్తే లైక్ బ్యాటింగ్ అనేది చాలా ఎక్కువ, లైక్ 350 స్కోర్స్ ఉన్నాయి, అలాగే 250+ స్కోర్స్ ఉన్నాయి. అండ్ బ్యాటింగ్ సెకండ్ స్కోర్ చూస్తే అవే మ్యాచెస్ ఒకటి చూసుకుంటే 399 కొట్టినప్పుడు 217, 385 కొట్టినప్పుడు 295, అలాగే 293 కొట్టినప్పుడు 294, 247 కొట్టుకున్నప్పుడు 225 అండ్ 292 కొట్టినప్పుడు 265. ఇక్కడ చూసుకుంటే దీన్ని బట్టి చూస్తే సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ అనేది చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఓన్లీ వన్ సక్సెస్ఫుల్ చేంజ్, అది వచ్చేసరికి 294. సో ఎనీథింగ్ అబౌవ్ 300 అనేది విన్నింగ్ జోన్ అని చెప్పొచ్చు. సో కన్సిడరింగ్ ఒక మార్జిన్ ఎర్రర్ ఆఫ్ మార్జిన్ చూసుకుంటే ఒక 30+. So 330+ is the magic number. So 330+ చేస్తే వాళ్ళు విన్నింగ్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ విన్నింగ్ బ్యాటింగ్ టెంప్లెట్ చూసుకుంటే ఓవర్స్ 1 నుంచి 10 లైక్ Powerplay 1. సో ఇది లైక్ బాల్ అనేది హార్డ్ ఉంటుంది, కొంచెం స్వింగ్ ఉంటుంది. సో బాల్ హార్డ్గా ఉన్నప్పుడే టార్గెట్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసరికి 65 రన్స్. సో ఏదైతే టీం ఈ రన్స్ అచీవ్ చేయాలి, ఏదైతే ప్లాట్ఫామ్ సెట్ చేస్తారో వాళ్ళకి గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఓవర్స్ టు 11 to 12 65 ఇక్కడ కూడా కొంచెం బాల్ హార్డ్గానే ఉంటుంది. సో బాల్ అనేది ఇక్కడ కొంచెం రన్స్ అటాక్ చేసి ఓపెనర్స్ సెట్ చేయి, లైక్ ఎవరైతే ఓపెనర్స్ 20 ఓవర్ల వరకు వికెట్ లాస్ అవ్వకుండా 130 రన్స్ బోర్డులో పెట్టారు. కేక్ వాక్ లైక్ వాళ్ళకి ఈజీ అని చెప్పొచ్చు. అండ్ 21 to 40 like ఇది మెయిన్, లైక్ స్పిన్నర్స్ గేమ్లోకి వస్తారు, టైటర్ లెన్స్, బాల్ అనేది గ్రిప్ అవుతుంది, బాల్ స్పిన్ అవుతుంది. సో ఇక్కడ ఏదైతే టీమ్ 20 ఓవర్స్లో 5 కంటే రేట్ 5.25, 5.3 ఆ రేట్ రన్స్ ఎక్స్పెక్ట్ చేసి 100 to 105 runs. So 40 ఓవర్లు కంప్లీట్ అయ్యేసరికి 230 నుంచి 240, సమ్వేర్ అరౌండ్ 225 నుంచి 240 రేంజ్లో స్కోర్ చేసి లాస్ట్ యాక్సలరేషన్లో డెత్ ఓవర్స్లో 41 to 50 ఇక్కడ 9 to 10 like 80, 85 plus 9 100 aim చేసి సో ఫైనల్ స్కోర్ అనేది 325 నుంచి 340, 330 ఎవరైతే క్యాప్చర్ చేస్తారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. And two big big win factors వచ్చేసరికి so batting first 20 overs tempo set చేయాలి, లైక్ 130 వరకు వికెట్లు అనేది కొలాప్స్ అవ్వకుండా. అలాగే బౌలింగ్ చూసుకుంటే ఓవర్స్ 15 నుంచి 40 ఎవరైతే ఎకానమికల్గా కంట్రోల్గా బౌలింగ్ చేస్తారో సో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అండ్ ఈ రెండు పేసెస్లో ఎవ్వరు ఎక్కువ పర్సంటేజ్ డామినేట్ చేస్తారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ గ్రౌండ్ స్కోర్స్ చూసుకుంటే ఇక్కడ ఈ గ్రౌండ్లో టాప్ రన్ స్కోర్ వచ్చేసరికి one is the Virender Sehwag and second వచ్చేసరికి శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసరికి 2 మ్యాచెస్ ఆడాడు. 2 మ్యాచెస్లో తను వచ్చేసరికి 2 సెంచరీస్ చేశాడు. సో ఇంకో సెంచరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరేమనుకుంటున్నారు? ఇంకో సెంచరీ ఎక్స్పెక్ట్ చేసేటట్లయితే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. శుభ్మన్ గిల్ వచ్చేసరికి 2 మ్యాచ్లకు 216 రన్నులు కొట్టాడు. అందులో ఒకటి 112 ఉంది, అలాగే ఒకటి వచ్చేసరికి 104 రన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Rohit Sharma. Rohit Sharma వచ్చేసరికి ఇక్కడ 3 to 4 innings ఆడాడు. అందులో స్కోర్ వచ్చేసరికి 200 ప్లస్ రన్స్ చేశాడు. యావరేజ్ చూసుకుంటే 40 ప్లస్ ఉంది. So average, decent average. అలాగే Yuvraj Singh, Gautam Gambhir, Hardik Pandya are unbeaten. And current లైనప్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ వచ్చేసరికి 4 ఇన్నింగ్స్ ఆడాడు. 4 ఇన్నింగ్స్లో 99 రన్స్ మాత్రమే చేశాడు. సో యావరేజ్ 99 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ చూసుకున్న 33. సో హైయెస్ట్ వచ్చేసరికి 36 మాత్రమే. సో నో 50 లేదు, 100 లేదు. సో ఈ మ్యాచ్ సెంచరీ కష్టమేనా? సెంచరీ చేస్తాడా? అట్లీస్ట్ హాఫ్ సెంచరీ అయినా చేస్తాడా? అదే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ Rohit Sharma మన గురించి మనం ఎలాగో మాట్లాడాం. అండ్ KL Rahul చూసుకున్న ఒక 2 ఇన్నింగ్స్ ఆడాడు. అందులో 100 ప్లస్ రన్ చేశాడు. అందులో ఒకటి అన్బీటెన్ 58 ఉంది. అలాగే శ్రేయస్ అయ్యరు 2 ఇన్నింగ్స్ ఆడాడు. అందులో ఒక సెంచరీ ఉంది against Australia. So Gill and Shreyas అయ్యర్కు మంచి రికార్డ్స్ ఉన్నాయి. అండ్ రోహిత్ అలాగే శ్రేయస్ అయ్యర్, KL Rahul కూడా మంచి రికార్డు ఉంది. విరాట్ కోహ్లీకి అంతగా లేదు, యావరేజ్ బిలో యావరేజ్ ఉంది విరాట్ కోహ్లీకి. అండ్ Rohit Sharma చూసుకుంటే యావరేజ్ స్కోర్ ఉంది. అండ్ గేమ్ ప్లాన్ చూసుకుంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే New Zealand ప్లేయింగ్ 11. So New Zealand వచ్చేసరికి వాళ్ళ విన్నింగ్ కాంబినేషన్ అనేది చేంజ్ చేయాలనుకోవట్లేదు. So I mean last match చూసుకుంటే ఆదిత్య నర్సింగ్ ప్లేస్లో జేడెన్ లినాక్స్ ఇచ్చాడు. సో జేడెన్ లినాక్స్ అనేది అద్భుతంగా బౌలింగ్ చేశాడు. సో తన్ను రిప్లేస్ చేయరు. వాళ్ళకి ఇంకా ఇష్యూస్ ఏం వచ్చాయి, ఇంకా ఇష్యూస్ ఏం కనిపించట్లేదు. లైక్ విల్లీ యంగ్ నుంచి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ వచ్చింది. అండ్ ఈవెన్ గ్లెన్ ఫిలిప్స్ నుంచి వచ్చింది. లైక్ సో బౌలింగ్లో చూసుకున్న లైక్ క్లార్క్ నుంచి 3 వికెట్లు వచ్చాయి. అండ్ జాక్ ఫౌల్స్ నుంచి డెత్లో బౌలింగ్ మంచిగా వచ్చింది. జెమిసన్ ఎలాగో వాళ్ళ main bowler. And Jayden Lennox and Bracewell అద్భుతంగా మిడిల్ ఓవర్స్లో కంట్రోల్ చేశారు. సో వాళ్ళ ప్లేయింగ్ 11లో ఎటువంటి చేంజెస్ ఉండదు. సో వాళ్ళ ప్లేయింగ్ 11 చూసుకుంటే Henry Nicholls and Devon Conway open చేస్తారు. 1, 3లో వచ్చేసరికి విలియం యంగ్ అండ్ 4లో వచ్చేసరికి Mitchell, 5లో వచ్చేసరికి గ్లెన్ ఫిలిప్స్, 6లో హే, 7లో Bracewell, 8లో Jack Foulkes 9, Jamieson 10లో Jayden Linux and 11 వచ్చేసరికి క్లార్క్. ఇది వాళ్ళ ప్లేయింగ్ 11. సో లైక్ వాళ్ళు అనేది like under performance, under batting, బౌలింగ్లో అండర్ అండ్ ఇన్ఎక్స్పీరియన్స్ ఉన్న మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అండ్ ఇండియా ప్లేయింగ్ 11 చూసుకుంటే, సో ఇండియాలో వచ్చేసరికి ప్లేయింగ్ 11లో చేంజెస్ ఏమన్నా ఉన్నాయంటే, if in case స్పిన్కు వెళ్ళాలనుకుంటే ఆయుష్ బదోని వైపు వెళ్తారా అనేసి సందిగ్ధం. ఎందుకంటే లైక్ నితీష్ కుమార్ రెడ్డిని ప్రాపర్ అట్లీస్ట్ మీరు 3 to 4 overs bowling వేసేలా ఉపయోగించుకోవాలి. And one more thing, like Prasidh Krishnan drop చేసి Arshdeep సింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Arshdeep సింగ్ వస్తే లైక్ లెఫ్ట్ హ్యాండర్స్, ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్ ఓపెనర్స్ ఉన్నారు. So left handers versus Arshdeep Singh అనేది ఆ బ్యాటిల్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ హ్యాండర్స్ని ఈజీగా అవుట్ చేయగలడు. సో Arshdeep సింగ్ మెయిన్లీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే ప్రసిద్ధ్ కృష్ణ క్యాచ్ డ్రాప్ కూడా. సో Arshdeep సింగ్ మేబీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇండియా ప్లేయింగ్ 11 చూసుకుంటే రోహిత్ అండ్ గిల్ ఓపెన్ చేస్తారు. 1 డౌన్లో వచ్చేసరికి కోహ్లీ అండ్ 4లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్, 5లో KL Rahul, 6లో జడేజా, 7లో నితీష్ కుమార్ రెడ్డి, 8లో హర్షిత్ రాణా, 9లో Kuldeep, 10లో సిరాజ్ అండ్ 11లో వచ్చేసరికి Arshdeep సింగ్. సో పవర్ ప్లేలో వికెట్స్ తీయడం, వికెట్లు తీయడం గెలుపుకు. అండ్ ఇక్కడ కీ బ్యాటిల్ చూసుకుంటే Arshdeep versus Devon Conway or Henry Nicholls. Like Arshdeep Singh మనం చెప్పాం కదా, Arshdeep సింగ్ వచ్చేసరికి పవర్ ప్లేలో మంచిగా బౌలింగ్ చేస్తాడు లెఫ్ట్ హ్యాండర్స్ అగెనిస్ట్గా. So Henry Nicholls and Devon Conway versus Arshdeep Singh అనేది ఒక కీ బ్యాటిల్. అలాగే Kuldeep Yadav versus Daryl Mitchell. So Kuldeep Yadav match deciding అని చెప్పొచ్చు. Kuldeep Yadav versus Daryl Mitchell. So Kuldeep Yadav చూసుకుంటే last match dominance, like Daryl Mitchell వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ని అటాక్ చేశాడు. సో అది లైక్ ఇది వచ్చేసరికి మ్యాచ్ డిసైడింగ్. సో ఇక్కడ వచ్చేసరికి కుల్దీప్ మంచిగా బౌలింగ్ చేసి లైక్ కుల్దీప్ డారిల్ మిచెల్ని బీట్ చేసి వికెట్ తీస్తే ఇక్కడైతే ఎవరిదైతే హై ఉంటుందో వాళ్ళకు విన్నింగ్ ఛాన్సెస్ డిసైడ్ అయ్యింది. అలాగే Rohit versus Jamieson and Rohit versus Jamieson and Gill, Virat Kohli versus left arm spinner like Bracewell కానీ like Jayden Lennox and even Jamieson versus Virat Kohli కూడా ఒక కీ బ్యాటిల్. అండ్ గిల్ చూసుకుంటే ఇక్కడ మంచిగా యావరేజ్ ఉంది కాబట్టి గిల్ వర్సెస్ స్పిన్ కూడా ఒక కీ బ్యాటిల్ అని చెప్పొచ్చు. అండ్ న్యూజిలాండ్ నుంచి చూసుకుంటే ఫస్ట్ ఓవర్స్ అన్ని మాట్లాడుకున్నాం. అండ్ డెత్లో చూసుకుంటే Jack Foulkes versus KL Rahul, అదే అనదర్ ఇంట్రెస్టింగ్ బ్యాటిల్. ఓవరాల్గా చూసుకుంటే early pressure game changer. So and India నుంచి చూసుకుంటే మాక్సిమం Shubman Gill నుంచి ఒక మంచి నాక్, న్యూజిలాండ్ నుంచి చూసుకుంటే Daryl Mitchell నుంచి మంచి run. So set batters at 40 overs, 40 ఓవర్ల తర్వాత ఎవరైతే 15 to 20 overs తర్వాత మంచిగా స్కోర్ చేస్తారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉంది. అండ్ టాస్ చూసుకుంటే సో టాస్ ఏ టీం గెలిచినా వాళ్ళు బ్యాట్ ఫస్ట్ చేయాలి. అండ్ 320 నుంచి 350 స్కోర్ పుట్ చేయాలి. చేజింగ్ అనేది చాలా టఫ్ ఉంది. లైక్ ఎందుకంటే డ్యూ అనేది ఉండదు కాబట్టి మిడిల్ ఓవర్స్లో మంచిగా డిసైడ్ చేస్తే అది గెలిచే, అది డిసైడర్. అండ్ ఫైనల్ ప్రిడిక్షన్ చూసుకుంటే ఇండియా అనేది ఫేవరెట్స్ అని చెప్పొచ్చు ఈ batting first. New Zealand chance అనేది only spin contain, like last match లేక స్పిన్ అనేది మిడిల్ ఓవర్స్లో మళ్ళీ కంటైన్ చేస్తే వాళ్ళకి అప్పర్ హ్యాండ్ ఉంటుంది. సో ఫైనల్ ఎడ్జ్ వచ్చేసరికి ఇండియా ఉంది. సో ఇండియా వచ్చేసరికి I'm going with India. India వచ్చేసరికి 16% అండ్ న్యూజిలాండ్ వచ్చేసరికి 48%. So we are expecting highest scoring thriller. And so let's see like middle ఓవర్స్లో ఎవరైతే డామినేట్ చేస్తారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉంది. అండ్ మీ ప్రిడిక్షన్ ఏంటి? అండ్ లైక్ మీ టాప్ బ్యాట్మెన్స్ ఎవరు, ఇరు జట్ల నుంచి మీ టాప్ బ్యాట్మెన్స్, అలాగే ఏ టీం గెలుస్తుందని కింద కామెంట్ చేయండి. సో ఎవరైతే కరెక్ట్గా ప్రిడిక్ట్ చేశారో you guys freaking talent అని చెప్పచ్చు. And that's it. So ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూసారో thank you so much and you guys are truly amazing. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune to Man of Cricket. Bye bye.